అల్హమ్దులిల్లా, పవిత్రమైనటువంటి జుమ్మా ఈరోజు. జుమ్మా అనగా శుక్రవారం, అందులో మళ్ళీ మన స్వాతంత్ర దినోత్సవం ఆగస్టు పదిహేను. అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ శుక్రవారం రోజు ఇప్పుడు మనం అరబీలో ఉన్నటువంటి ప్రసంగాన్ని చదివి వినిపించాను. దాని తెలుగు అర్థం అనేక సార్లు చెప్పుకున్నాం, మరొకసారి గుర్తు చేసుకున్నాం. ఇన్ అల్హమ్దులిల్లా, సకల స్తోత్రాలు, సకల పొగడ్తలు, సకల ఆరాధనలు ఎవరికి చెందుతాయా అంటే సకల లోకాల యజమాని ఎవరో ఆయనకి చెందుతాయి. ఆయన్నే దైవం అంటాం, ఆయన్నే దేవుడు అంటారు, ఆయన్నే అరబ్బీలో చెప్తే అల్లా అంటారు. ఆయన్నే అన్ని గ్రంథాల ద్వారా ఆ సర్వేశ్వరుడన్నా ఆయన ఆ ఆకాశాలపైన ఉంటాడు, అక్షర పరబ్రహ్మ అన్నా ఆయనే, సర్వశక్తిమంతుడైన దేవుడన్నా ఆయనే. చివరి దైవ గ్రంథంలో దైవం ఒక మాట చెప్తున్నాడు, ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమమైనవే. ఏమన్నాడు? ఆయనకున్న పేర్లన్నీ ఉత్తమ ఉత్తమమైన పేర్లన్నీ ఆయనవే అన్నట్టు. ఆయన ఉత్తమంగా పిలవాలి. ఆ ఉత్తమం ఏంటి అది తెలియాలి మనకి. ఆ ఉత్తమమైన పేరు ఏంటి అంటే దైవానికి మూడే మూడు లక్షణాలు ఉన్నాయి. ఆ సర్వశక్తిమంతుడైనటువంటి దైవానికి మూడే మూడు లక్షణాలు. అందరికీ ఒక్కడే మానవుల యజమాని. ఖురాన్ ఏం చెప్తుందంటే సాయిబుల దేవుడు అని చెప్పట్లేదు, మానవుల యజమాని, మానవుల ప్రభువు, మానవుల ఆరాధ్య దైవం. ఆయనే భూమి ఆకాశాలని సృష్టించి మానవుడికి భూమి ఆకాశాల మధ్య, చావు పుట్టుకల మధ్య జ్ఞానమిచ్చి, బంధాలిచ్చి, బాధ్యతలిచ్చి, హక్కులిచ్చి, సృష్టిలో ఉన్న ప్రతి జీవిని నిర్జీవిని మానవుడికి దాసోహం చేసి, అంటే వశపరిచి, నువ్వు నా దాస్యం చేసినప్పుడే నువ్వు రుజుమార్గంలో ఉన్నావు, నేనిచ్చిన గ్రంథాల వెలుగులో నడిచినప్పుడే నువ్వు రుజుమార్గంలో ఉన్నావు, నేను పంపించిన యుగ పురుషుల యొక్క అనుసరణ చేసినప్పుడే, వారిని అనుసరించినప్పుడే నువ్వు రుజుమార్గంలో ఉన్నావు, లేకుంటే మార్గం తప్పిపోయావు అని చెప్పి దైవం తెలియజేస్తున్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రవక్తలందరినీ పంపించిన ఆయనే దైవం. మనం ఏం చేసాం? ఏ జాతికి వచ్చిన ప్రవక్తని ఆ జాతి ప్రజలు ఆయన బ్రతుకున్నంతకాలం ఆయన అనుసరించారు, ఆయన శిష్యులను అనుసరించారు. తర్వాత దైవం ప్లేస్లో ఆ ప్రవక్తలను పెట్టుకొని ఈయన కూడా దేవుడు అంతడు అని చెప్పి దైవం ప్లేస్ ప్రవక్తలకు ఇవ్వడం జరిగింది.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఆ ప్రవక్తలు కానీ ఆ ప్రవక్తల యొక్క శిష్యులు కానీ ఈయన దేవుడు అని ప్రకటించారా? నేను దేవుడిని అని ఆయన ప్రకటించుకోవాలా? ఆయన శిష్యులు కూడా ఆయన దేవుడు అని ప్రకటించలే. తర్వాత మనిషికి కోరికలు ఎక్కువైపోయి, ఎందుకయ్యా ప్రవక్తల్ని దేవుడి ప్లేస్లో పెట్టారు, కానొచ్చిందల్లా దేవుడి ప్లేస్ దైవత్వం ఎందుకు ఆపాదిస్తున్నారు కానొచ్చిన దానికల్లా అంటే, మనిషికి అపరి అపరిమితమైనటువంటి కోరికలు ఎక్కువైపోయి దేనికి పడితే దానికి దైవత్వం ఇచ్చి అక్కడికి పోతే నా కోరిక తీరింది అని భ్రమించేటటువంటి వ్యవహారంలో దైవత్వాన్ని ఎవరికి పడితే వారికి ఇవ్వటం జరిగింది. కానీ అది రుజుమార్గం అని చెప్పి చెప్పలేము. స్పష్టంగా వారు దారి తప్పిపోయి ఉన్నారు. దైవం అంటున్నాడు, ఇదే నా మార్గం. అర్థమవుతుందా? స్పష్టమైనటువంటి మార్గం ఇదే. నన్ను తెలుసుకొని నేను పంపించిన ప్రవక్తల్ని, యుగ పురుషుల్ని ఎవరైతే వాళ్ళని ప్రేమిస్తూ వాళ్ళని అనుసరిస్తారో, వాళ్ళ బోధలను అనుసరిస్తారో, వారు గ్రంథాల వెలుగులో ఉంటారో వారు మాత్రమే రుజుమార్గంలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈ తర్వాత కాలంలో ఏం చేశారయ్యా? నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీ కులం వేరు, నా కులం వేరు, నీ మతం వేరు, నా మతం వేరు. మనం అంతా ముందు మానవులం, మానవ కులం మంది, మానవులం అంతా ఒకటే. అందులో మానవుల్లో స్త్రీలు పురుషులు ఇద్దరే. ఆ తర్వాతనే ఇవన్నీ జాతులుగా తెగలుగా ఇవన్నీ విడిపోయారు. కానీ దైవం రుజుమార్గం అంటే ఏం చెప్తున్నాడంటే, నిశ్చయంగా ఏడవ అధ్యాయంలో చెప్తున్నాడు, ఇరవై రెండవ వచనంలో, నిశ్చయంగా దైవం దృష్టిలో బుద్ధిని ఉపయోగించని వారు చెవిటివారు, మూగవారు, కడు హీనమైనటువంటి జంతువుల వంటి వారు అని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది దైవం. ఎందుకు ఆ మాట అన్నాడు? మనం అంతకుముందు కొన్నిసార్లు చెప్పుకున్నాం. పశువులకు కూడా మనం వాటికి మచ్చిక చేసుకోవడానికి కొంచెం మేత వేసి కొంచెం నీళ్లు పెడితే అవి మనకి దాసోహం అంటున్నాయి, యజమానిని గుర్తిస్తున్నాయి. అర్థమవుతుందా? ఒక ఉదయం ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, పొలానికి పశువులు దోలుకెళ్తారు, కడుపు నిండా మేసినాయి. కడుపు నిండా మేసిన తర్వాత వాటికి సాయంత్రం సమయంలో ఇక ఇంటికి పోవాలనే టైంలో చిక్కం పెడితే రోడ్డెక్కి సరాసరి యజమాని ఇంటికి వచ్చాయి. అర్థమవుతుందా? యజమాని ఇంటిని గుర్తించాయి పశువులు కడుపు నిండాక. కానీ మానవుడు ఏమంటున్నాడు? డబ్బులేమీ లేవనుకోండి, బాధలన్నీ ఉన్నాయి అనుకోండి, ఏడున్నాడయా నా కష్టాలు మామూలుగా లేవు, నా కోరికలే తీరవట్లే, నా కష్టాలే తీరవట్లే, ఇష్టం వచ్చినట్టు అసహనానికి లోనై దూషిస్తాడు.
లేదా దేవుడా నా కోరిక తీరువు, ఆపదొచ్చింది, చచ్చిపోయే సమయం వచ్చింది, అర్థమవుతుందా? చావు భయం పట్టుకున్నప్పుడు గడగడా వణుకుతూ పైకి చూస్తూ దేవుడా నువ్వు తప్ప నాకు వేరే దిక్కే లేదు, నన్ను కాపాడు, నన్ను రక్షించు, నువ్వు తప్ప నాకు వేరే దిక్కే లేదంటాడు. సరే, ఆయన దయదలిచాడు, ఎన్నోసార్లు అడుగుతున్నాడు, నా దాసుడు మనస్ఫూర్తిగా అడుగుతున్నాడు. సరే, ఇప్పుడు పూర్తిగా మనసంతా నాకెళ్ళే మరల్చాడు, ఇక నా వైపే మరలాడేమో, ఇంకా దేనికి దైవత్వం ఆపాదించడేమో అని ఆ కోరిక ఆయన యొక్క కష్టాన్ని ఆపదని తొలగించి ఆయనకి కొద్దిగా సిరి సంపదలు ఇయ్యగానే ఆపద తొలగించాడు. కొద్ది సమయంలో ఒక రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల్లో అతనికి మంచిగా కలిసి వచ్చేలా కూడా చేశాడు. కలిసి వచ్చేలా చేసేసరికి అక్కడే అంటున్నాడు దైవం, ఈ మనిషి ఎంత దుర్మార్గుడంటే ఆపద ఒడ్డెక్కిన క్షణంలోనే, రెండు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కాదు, ఆపద ఒడ్డెక్కిన క్షణంలోనే నన్ను మర్చిపోతాడు. కానీ మరి బుద్ధిని ఉపయోగించేవారు, బుద్ధిని ఉపయోగించిన వారు ఇలా చేస్తారు. ఈ పగలేంటి ఒక్కసారి ఆలోచన చేయాలి. పగలేంటి, రాత్రి ఏంటి? నీ అనుగ్రహాలు మామూలువి కాదు. మానవుడికి ఇవ్వబడినటువంటి అనుగ్రహాలు డబ్బుతో కొనాలన్నా కొనలేని అనుగ్రహాలు. మరి బుద్ధి ఉన్నవాళ్ళు, జ్ఞానం ఉన్నవాళ్ళు వీటి గురించి కొంచెం ఆలోచించాలి. ఏమంటున్నాడు? వీటి గురించి కొంచెం ఆలోచించాలి. మనిషికి మానవత్వం అనేటటువంటి ఒక స్థాయిని దైవం ప్రసాదించాడు. ఏం ప్రసాదించాడండి? మానవత్వం. మానవత్వం అంటే కొన్ని బాధ్యతలు ఇచ్చిన వాటికి కృతజ్ఞత, మంచి చెడు వ్యవహరించి మంచికి దగ్గరగా ఉండి చెడుకు దూరంగా ఉండటమే నిజమైనటువంటి మానవత్వం. మానవత్వంతో ఉన్న వాళ్ళకి మాత్రమే దైవత్వం అర్థమైద్ది. అర్థమవుతుందా? మానవత్వంతో ఆలోచించిన వాళ్ళకి దైవత్వం అర్థం కాదు. వాళ్ళు వాళ్ళ కోరికలు ఇందాక చెప్పాను కదా, వాళ్ళ కోరికలు తీరటానికి, కోరికలు ఎక్కువైపోయి కోరికలు తీరటానికి దైవత్వం ఆపాదిస్తే అక్కడ శక్తులు ఉన్నాయి, ఎక్కడ శక్తులు ఉన్నాయి, అవన్నీ ఎక్కడ ఏ శక్తి లేదండి. లా ఇలాహ ఇల్లల్లాహ్ వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వలహుల్ హమ్దు వహువ అలా కుల్లి షైన్ కదీర్ అంటాడు. భూమి ఆకాశాలలో ప్రతిదీ కూడా ఆయన యొక్క శక్తి ఆవరించి ఉంది, ఇంకే శక్తి లేదు. రెండో శక్తి ఒకటి ఉంది, ఆయన పరీక్ష నిమిత్తం వదిలిపెట్టేటువంటి శైతాన్, శైతాన్ శక్తి ఉంది. దానికి నిజమైనటువంటి భౌతిక శక్తి ఏమీ లేదు.
అర్థమవుతుందా? భౌతిక శక్తి ఉంటే ఇక అసలు అల్లకల్లోలం అయిపోద్ది సృష్టి అంతా కూడా. దానికి ఏ భౌతిక శక్తి లేదు. మానవుడికి రాంగ్ సైడ్ మళ్లించడానికి కొంచెం ఊహలు అపోహలు దారి తప్పించడానికి కొంత శక్తి ఇవ్వబడ తప్ప భౌతిక శక్తి, మానవుడికి ఉన్నటువంటి శక్తి దీన్ని ఆపగలిగే, దాన్ని లాగగలిగే, అర్థమవుతుందా, దీన్ని మోయగలిగేటటువంటి ఎట్లాంటి భౌతిక శక్తి దానికి ఇవ్వబడలేదు. గమనించాలి. రెండో శక్తి ఏంటి? శైతాన్, సాతాన్, శని అంటారు. దాని పని ఏంటి అనేది అంతకుముందు మనం కొన్నిసార్లు చెప్పుకున్నాం. దాని పని మానవుణ్ణి రుజుమార్గం మీద నుంచి తప్పించటమే దాని అసలైన పని. తప్పించి ఏం చేస్తుంది? తప్పించి ఏం చేస్తుంది? మానవుడికి దైవం ఇచ్చిన అనుగ్రహాలు ఏవైతే ఉన్నాయో భూమి ఆకాశాల మధ్యలో మానవుడికి ఇచ్చినటువంటి అనుగ్రహాలకి కృతజ్ఞత చూపించాల్సింది పోయి వ్యతిరేకిగా మారిపోతాడు. అర్థమవుతుందా? వ్యతిరేకిగా మారిపోతాడు. అప్పుడు రుజుమార్గమే నుంచి తప్పిపోయినట్టు. వ్యతిరేకిగా మారిపోతే మరి తర్వాత పరిణామాలు ఏంటి? అర్థమవుతుందా? తర్వాత పరిణామాలు ఏంటి మానవుడు గమనించాలి. ప్రతి మానవుడు గమనించాల్సిన విషయం, పుట్టుకతో ఇక్కడికి వస్తున్నాము, తల్లి గర్భంలో తయారై పుట్టుకతో వస్తున్నాం. వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చామా? వచ్చేటప్పుడు ఏమైనా తెచ్చామా చెప్పండి? ఏమీ తేలేదు, ఉత్త చేతులతోనే వచ్చాం. మరి ఇలాంటి బలహీనుడిగా ఉత్త చేతులతో వచ్చాడు, బలహీనుడిగా పుట్టించబడ్డాడు. రెండు పాయింట్లు ఉన్నాయి ఇక్కడ. బలహీనుడు పక్కకు డొల్లలేడు. ఏ యుగ పురుషుడైనా ఏ ప్రవక్త అయినా, అర్థమవుతుందా, ఎంత పెద్ద తర్వాత ఆయన ఐఏఎస్ ఆఫీసర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్ కానీ, ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, యుగ పురుషుడు కానీ, ఋషీశ్వరుడు కానీ, పుట్టినప్పుడు ఎంత ఉన్నాడయ్యా? దోషట్లోకి జరిపోయాడు. అతన్ని ఎలా చేయాలి, ఏ పదవి ఇవ్వాలి, ఎంత హోదాకి తీసుకుపోవాలి, అది ఆ పుట్టిన ఆయన చేతిలో లేదు, పైవాడి చేతిలో ఉంది. ఈ సృష్టికర్త అయినటువంటి ఆ దైవం చేతిలో ఉంది. ఇది గమనించాలి. ఉత్త చేతులతో వచ్చాము, ఏమి తేలేదు, బలహీనుడిగా పుట్టించబడ్డాము. నీకు పుట్టిన కాడి నుంచి జ్ఞానం, తర్వాత జ్ఞానం వచ్చిన కాడి నుంచి మరణించేదాకా ఈ అనుగ్రహాలు ఎవరిచ్చారు అనేది నిరంతరం నువ్వు వేసుకోవాల్సిన ప్రశ్న. ఏండి ఈ అనుగ్రహాలు ఎవరిచ్చారు? ఫస్ట్గా శరీరంలో చూద్దాం. రెండు కళ్ళు, పంచేంద్రియం నయనం ప్రధానం అన్నారు.
కళ్ళతోని చూస్తున్నావు, నీ ముందు గుడ్డి వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నారు. ఏంటండి, నీ ముందు గుడ్డి వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నారు. అతనికి కళ్ళివ్వని వాడే నాకు కళ్ళిచ్చాడు. కృతజ్ఞత అంటే ఏంటి? దైవం అంటే ఎవరు? దైవాన్ని ఎలా తెలుసుకోవాలి? బుద్ధి జ్ఞానాలు ఆ విషయంలో తప్ప అన్ని విషయాల్లో ఉపయోగిస్తాం. ఇల్లు ఎలా కట్టాలి, పిల్లల్ని ఎలా చదివేయాలి, పిల్లలకి పెళ్ళి ఎలా చేయాలి, పిల్లలకి బట్టలు ఎలా కొనాలి, అర్థమవుతుందా? ఏ చదువులు చదివితే ఏ ఉద్యోగాలు వస్తాయి, అన్నింటిలో తెలివిని ఉపయోగించే మనం దైవ విషయంలో అస్సలు తెలివిని జ్ఞానాన్ని ఉపయోగించట్లేదు. నీది వేరు, నాది వేరు, నాదొక వర్గం, నీదో వర్గం, నీదొక మతం, నాదొక మతం, ఇది ఎక్కడా చెప్పబడలేదు. గ్రంథాలన్నింటిలో ఉన్న బోధ ఒక్కటే. అదేంటంటే ఈ భూమి ఆకాశాలని సృష్టించిన వాడిని నేనే, దీన్ని నడిపిస్తున్న వాడిని నేనే, మానవులకి పరీక్షా జీవితంగా ఇచ్చిన వాడిని నేనే, నన్ను తెలుసుకొని నన్ను ఆరాధించిన వారు, నా ఆజ్ఞాపాలన చేసిన వారు మాత్రమే రుజుమార్గంలో ఉన్నారు. మిగతా వారు కోరికలు ఎక్కువైపోయి, ఆశలు ఎక్కువైపోయి, అత్యాశలు ఎక్కువైపోయి దేనికి పడితే దైవత్వం దానికి ఆపాదిద్దామని మీరు చూస్తే దైవత్వం మీరిస్తే వారికి వచ్చేది కాదు. ఇలాగ ఎప్పుడైతే మీరు దైవ మార్గం నుంచి తొలగిపోయి దైవత్వం వేరే వాళ్ళకి ఆపాదిద్దాం, వేరే వాళ్ళకు ఉందని భ్రమిద్దామని మీరు అనుకుంటే మానవుడు మానవత్వం అనే స్థాయి నుంచి పశుతత్వం అనే స్థాయికి దిగజారిపోతాడు. అర్థమవుతుందా? దైవత్వం తెలుసుకుంటే దైవదూతల కంటే గొప్పోడైపోతాడు. ఈ విషయం తెలుసా మీకు? మానవుడు దైవదూతల కంటే గొప్పోడు ఎప్పుడైపోతాడు? దైవదూతలు నీ సేవ కోసం నా సేవ కోసం నియమించాడు దైవం. నీ కుడివైపు ఒక దైవదూత ఉంది, నీ ఎడమవైపు ఒక దైవదూత ఉంది. నువ్వు పొద్దున్నే లేస్తే పాలు తాగడానికి ఒక గేదె ఎన్ని పాలు ఇవ్వాలి, ఈ పాలు తాగిన తర్వాత ఈ తాగిన ఆయన ఎవరిని దేవుడు అంటాడు, ఈ పాలు తాగిన వచ్చిన శక్తితో ఏం పనులు చేస్తాడు, మూడు పూటలు మళ్ళీ ఎమ్మట పొద్దుపూట టిఫిన్ చేస్తావు, అన్నం తింటావో, ఆ అన్నం తినేటప్పుడు ఈ మనిషికి ఆ రుచి ఇచ్చింది దైవం, దైవదూత రాసుకుంటా ఉంటుంది. ఈ అన్నం తిన్న తర్వాత వచ్చే శక్తితో ఈ మనిషి చెడు పనులు చేస్తాడా, మంచి పనులు చేస్తాడా, మంచి మాటలు మాట్లాడతాడా, చెడు మాటలు మాట్లాడతాడా, దేవుడికి భయపడతాడా, దేవుడి ఆజ్ఞాపాలన చేస్తాడా చేయడా అని ఒక దైవదూత అక్కడుండి రాసుకుంటూ ఉంటుంది. రెండో దైవదూత నువ్వు చెడు రాస్తే చేస్తే చెడు చేయడానికి ఇంకొక దైవదూత అక్కడ రాసుకుంటానికి రెడీగా ఉంటుంది. దైవదూతలు మీ సేవ కోసం నియమించబడ్డారు. అవి సీసీ కెమెరా లాగా మనకి కానరావు కానరావు. ఎందుకంటే కొంత స్వేచ్ఛ ఉంది మానవుడికి. ఏంటండి పరీక్షా జీవితం అంటే స్వేచ్ఛ, స్వేచ్ఛ ఉండాలా వద్దా? స్వేచ్ఛ ఉండాలి. స్వేచ్ఛ ఉంది, జ్ఞానం ఉంది, ఎంపిక స్వేచ్ఛ ఉంది. ఎంపిక నువ్వు ఏదైనా ఎంచుకోవచ్చు, మంచి చెడు ఎంచుకోవచ్చు, చెడు ఎంచుకోవచ్చు. ఎవరు చూడటం లేదని చెప్పి చెడు చేస్తున్నావు అనుకో, నిన్ను చూ సృష్టించినోడు సీసీ కెమెరాలు పెట్టాడు దైవదూతల ద్వారా, నువ్వు ఈ పని చెడు పని చేశావు.
ఇక్కడ గొప్ప విషయం భగవద్గీతలో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మూడో అధ్యాయంలో కర్మయోగంలో ఎప్పుడైతే ఒక చెడు పని చేస్తున్నావో జాగ్రత్తగానండి, ఫస్ట్ టైం చెడు పని చేస్తున్నావు, చెడు పని చేయడానికి ముందే నీ జ్ఞానం నీ అంతరాత్మ లోపల మేల్కొని అది చేయమాకు, అది చెడు అని హెచ్చరిస్తుందట. సేమ్ ఖురాన్ అయితే ఆరో అధ్యాయంలో చెప్తాడు, తన ఆత్మని సంస్కరించుకున్నవాడు అర్థమవుతుందా సఫలం సాఫల్యం పొందాడు, తన ఆత్మని అణుసుకున్నవాడు మానవ జీవితంలో విఫలమయ్యాడు. సేమ్ ఉంటుందండి, అర్థమవుతుందా? అది హెచ్చరించినా కానీ మనకి ఏదో చెడు ఆలోచన వచ్చింది, దాన్ని చేయటానికి ముందు కళ్ళ ద్వారా స్టార్ట్ అవుతుందట చెడు. కళ్ళతో చూసా తర్వాత మనసు కాడికి వెళ్ళిపోతుంది, బుద్ధి కాడికి వెళ్ళిపోతుంది. బుద్ధిని కళ్ళని అంతరాత్మ కంట్రోల్ చేస్తూ ఉంటుంది. వద్దు అది చెడు, చేయమాకు, వద్దు అని అంటే ఆ కళ్ళు ఆ యొక్క ఆ బుద్ధి ఏం చేస్తాయంటే, ఏ నువ్వాగు నువ్వాగని చెప్పి అంతరాత్మని తొక్కేస్తాయి. మంచి వ్యక్తి అనుకోండి, సమాజంలో నా పరువు పోద్ది, నేను చెడ్డవాడిని అయిపోతా, నేను నేరస్తుడిని అయిపోతా, వద్దు అని ఆ చెడుని డిలీట్ చేసుకుంటాడు మైండ్లో నుంచి. ఆ చూపుని ఆ బలీయంగా లాగేటటువంటి ఆ చూపుని వెనక్కి లాక్కుంటాడు. ఆ బుద్ధిని బలీయంగా కట్టేస్తాడు, అంతరాత్మకి చుట్టేయాలి. అదే ఒక పశువుని వదిలేస్తే ఆ దొడ్లో బాద్ది, ఈ దొడ్లో బాద్ది, అక్కడ ఏదో మొక్కజొన్నకి గులకలేశారు, ఇంకడేదో గులకలేశారు, దానికి తెలియదు పాపం, వదిలిపెడితే ఆ గులకలు కూడా తింటది, సత్తది. మనిషి సేమ్ అనమాట. అంతరాత్మకి మన యొక్క బుద్ధిని మన యొక్క ఇంద్రియాలని కట్టయిపోతే అలాగే వెళ్ళిపోయి చెడు కాడికి వెళ్ళిపోయి ఆ చెడు చేసి పరువు పోయి, అర్థమవుతుందా, దేహంగా బతుకున్నాడు కానీ అంతరాత్మ పరంగా చచ్చిపోయాడు. ఇదే విషయం చెప్తాడు, అర్థమవుతుందా? ఎవరైతే చెడులకు పాల్పడుతున్నారో వారు భౌతికంగా ప్రాణంతో బతుకున్నటువంటి ఉత్త శరీరాలు, అంతరాత్మ పరంగా చచ్చిపోయారు వాళ్ళు. ఎప్పుడైతే మళ్ళీ నీకు రెండోసారి మళ్ళీ చెడుకెళ్ళి వెళ్తావో అప్పుడు మళ్ళీ హెచ్చరిస్తుంది, ఒక నాలుగైదు సార్లు అలాగ హెచ్చరిస్తుందట. హెచ్చరించినా దాని యొక్క అంతరాత్మ హెచ్చరికల్ని పట్టించుకోకపోతే అది వదిలేస్తే అతను దుర్మార్గుడిగా, చెడ్డవాడిగా, పశువు కంటే దిగజారిపోయిన వాడిగా, అర్థమవుతుందా, దుష్టుడిగా సమాజంలో అతనికి అలాంటి పేరు పడుతుంది. అర్థమవుతుందా? ఇదే రుజుమార్గం అంటే ఏంటంటే నన్ను సృష్టించిన వాడు నన్ను చూసిన కళ్ళు ఇచ్చిన వాడు కానుకుండున అంటాం. అర్థమవుతుందా? ఆయన పైనుంచి చూస్తున్నాడు. ఇలాగా ఒక్కొక్క అనుగ్రహానికి కృతజ్ఞతలు తెలపాలి. గుడ్డి వ్యక్తిని చూసినప్పుడు ఇంత మంచి కళ్ళు నేను లక్షలు పెట్టినా పొందలేను కదా, కోట్లు పెట్టినా పొందలేను కదా, మన కళ్ళు ఇచ్చిన వాడు ఈ కళ్ళు ఎందుకు ఇచ్చాడు అంటే మంచి చూపులు చూడటానికి. అర్థమవుతుందండి? మంచి చూపులు చూడటానికి, చెడు చూపుల నుంచి రక్షించుకోవడానికి కళ్ళకను బ్రెయిన్కి కనెక్టింగ్ పెట్టాడు. మనకి తెలియదు అవి గుండ్రంగా ఏడు కళ్ళు ఉంటాయి, రెండు బీగితే ఏడ లోపల నుంచి ఎంత కనెక్టింగ్ నరాలు ఉన్నాయి అనేది సైన్స్ని అడిగితే చెప్పిద్ది, లేదా చదువుకున్న డాక్టర్ని అడిగితే చెప్తారు.
నీ చేతులు, చేతులకి బ్రెయిన్కి కనెక్టింగ్. ఎందుకంటే బ్రెయిన్ పనిచేయాలి, చేతులు నావని చెప్పి నువ్వు చెడు పనులు చేయడానికి అలా చేతులు ముందుకు తీసుకెళ్తున్నప్పుడు బ్రెయిన్ నుంచి అంతరాత్మ సంకేతం ఇస్తుంది, ఇది చెడు పని వద్దు. దైవం సృష్టికర్త అయినటువంటి దైవం, అరబీలో చెప్తే అల్లా సుబ్హానాహు వతఆలా, అల్లా అనగానే మళ్ళీ సాయిబుల్ దేవుడు అంటారని మేము అందరికి అర్థం కావాలని దైవం సృష్టికర్త దేవుడు అని చెప్పి చెప్తున్నాం. గ్రంథాలన్నీ నమ్మమని ఖురాన్ యొక్క ఆజ్ఞ. ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఖురాన్లో ఎన్నోసార్లు ఉంది, పూర్వ గ్రంథాల్లో సత్యం ఉంది, ఆ సత్యాన్ని ధృవీకరించడానికే ఈ ఖురాన్ని నేను పంపించాను అని అంటున్నారు. రెండవ అధ్యాయంలో నూట ఇరవై ఒకటో వచనంలో మేము ఎవరికైతే గ్రంథాన్ని ప్రసాదించామో వారు ఆ గ్రంథాలని చదవవలసిన విధంగా చదివితే ఈ ఖురాన్ని నమ్ముతారు. ఈ ఖురాన్ని ఎందుకు నమ్మట్లేదయ్యా అంటే ఇప్పుడు మనదంతా కూడా వ్యాపార భక్తి అయిపోయింది. ఈ టైపేమో వీళ్ళేమో ముజావర్లు, వీళ్ళంతా కూడా అక్కడ ఏంటి ఏటను కొత్తే ఎంత, కోడిని కొత్తే ఎంత, పాలు పొంగి పొంగితే ఎంత డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ. ఇంత ఇంత గడ్డాలు పెట్టుకొని నెత్తిన టోపీలు పెట్టుకొని దరగాల కాడ. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు పూజారులు, ఈ జాతకాలు చూసుకోవటం, కొన్ని మంత్రాలు నేర్చుకున్నారు. వీళ్ళు గట్టా కొన్ని మంత్రాలు దరగాల కాడ నేర్చుకున్నట్టు, పెళ్లి మంత్రాలు కొన్ని, ఇళ్ళలోకి పోయే మంత్రాలు కొన్ని, తద్దినానికి మంత్రాలు కొన్ని నేర్చుకున్నారు. ఇక మా పొట్టగడితే చాలనేటటువంటిది ధర్మం చెప్పేవాళ్ళు లేరు, కరువైపోయారు. వీళ్ళు ఏం చేశారు, వీళ్ళు దశం భాగాలకు అలవాటు పడ్డారు కొంతమంది పాస్టర్లు. అందరు కాదండి, మంచోళ్ళు కొంతమంది ఉన్నారు, అందరిని అంటలా నేను. మంచోళ్ళు ఉన్నారు కాబట్టి కాలచక్రం ఇంకా కొద్దిగా ఈ ఐదు పర్సెంట్ పది పర్సెంట్ నడుస్తుంది మంచిగా, లేకుంటే ఆ కొద్ది కూడా అయిపోయిందంటే ఇక ప్రళయమే వస్తుంది. ఇక సమాజాన్ని సంస్కరించే ఈ పండితులు ఎప్పుడైతే వ్యాపారం వైపు, పొట్ట వైపు, ధనం వైపు, అత్యాశ వైపు, దురాశ వైపు చూశారో సమాజం ఎటువైపు చూసింది? సమాజం టెక్నాలజీ వైపు చూసింది. ఇటు సెల్లులతోనేమో పిల్లగాళ్ళు, సెల్లి పోతే గోల గోల, ఆ సెల్లిస్తేనేమో మాయదారి రోగాలు వస్తున్నాయి. సీరియల్ పిచ్చిలోనేమో ఆడోళ్ళు, స్త్రీలు చాలామంది. ఇక సీరియల్ టైం అయిందంటే ఇక భర్తను పట్టించుకోరు, పిల్లగాళ్ళని పట్టించుకోరు. ఇక మాటిపాటికి వీళ్ళు నేనేదో పే పెద్ద పని చేసి వచ్చిన పోద్దా కష్టపడ్డా, ఇక ఎంత కష్టపడ్డా అంత కష్టపడ్డా, మాటిపోటికి ఇగో ఇంత గుక్కిడి లోపల వేసుకుంటే ఏమైందని ఆయన మందు తాగొస్తాడు. సమాజం ఏమో ఇలా గతి తప్పిపోయింది, పండితులేమో వ్యాపారం వైపు భక్తిని వ్యాపారం చేసేశారు. ఇదంతా కూడా దారి తప్పిపోయిన వ్యవహారాన్ని దారిలో పెట్టాలంటే ప్రతి మనిషి తన జ్ఞానంతో ఆలోచించాలి. ఈ భూమి ఆకాశాలని సృష్టించిన వాడే మానవులందరినీ సృష్టించాడు. మానవులకి ఈ భూలోకం పరీక్షా జీవితం. ఎప్పుడైతే నిన్ను సృష్టించిన వాడికి నువ్వు భయపడవో, నీ కళ్ళిచ్చిన వాడికి నువ్వు భయపడవో, నువ్వు దుర్మార్గుడివి, దారి తప్పిపోయావు. నీ కళ్ళిచ్చిన వాడికి కాదు, నీకు బ్రెయిన్ ఇచ్చిన వాడికి, నీకు బంధాలు ఇచ్చిన వాడికి, నీ బంధం నీ భార్యతో ఉంది చూసావా, భర్త బంధం భూలోకంలో భగవంతుడి తర్వాత స్థానం భర్త బంధం. ఆ భర్త బంధాన్ని ఎప్పుడైతే నువ్వు అబాస్పాలు చేసావు చూడండి, రోజుకోటి పేపర్కి వస్తుంది, భర్తను ఎలా చంపాలి. వీళ్ళు అసలు ఏం తెలియని వాళ్ళు యూట్యూబ్లో చూసి ఇంకా అపరిమితమైన కోరికలతోని వీళ్ళు కూడా అమాయకులు కూడా ఈ కుట్రలకు పాల్పడి దుర్మార్గాలకి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. టెక్నాలజీ మన ఇండియాలోనే ఇంత దరిద్రం అట. వేరే కాడ వేరే వేరే డెవలపింగ్ కంట్రీలలో టెక్నాలజీని పిల్లగాళ్ళకి చిన్నప్పటి నుంచే ఏదైనా సరే యూట్యూబ్ కానీ అది ఏదైనా మంచి మంచి టెక్నాలజీ డెవలప్ ఎలా అవ్వాలి, ఎలా ఆలోచించాలి, మంచి డెవలప్మెంట్కి వాడతారట. కానీ మన దాంట్లో ప్రపంచంలోకెల్లా నిజంగా చెడు చూసేటటువంటిది ఈ సోషల్ మీడియాలో ఇండియానే ఫస్ట్ స్థానం ఉందో రెండో స్థానం ఉందో. ఇదంతా ఎందుకైందయా అంటే మరి చెప్పోళ్ళు లేక చెడిపోతారు కదా. వీళ్ళకేమో వ్యాపారాలు అయిపోయినాయి పండితులకి, లేకుంటే కుల మతాల గొడవలు, మీది వేరు మాది వేరు, సాహిబులకి హిందువులకు గొడవలు. ఈ దరిద్రం ఏంటో నాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఇదంతా కాదు, గ్రంథాలన్నింటిలో దైవం ఒకే ఒక్కడున్నాడు. ఆయన్ని తెలుసుకొని ఈ పరీక్షా జీవితంలో మనం మనుషులుగా మానవత్వంతో నడుచుకొని దైవత్వాన్ని గుర్తించి దైవత్వాన్ని ఎవరికి ఆపాదించకుండా ఉంటే తర్వాత స్వర్గంలో శాశ్వతమైనటువంటి జీవితం పొందే అవకాశం ఉంది. ఇది నేను చెప్పట్లేదు, ఇది గ్రంథాలన్నింటి ద్వారా, ప్రవక్తల ద్వారా, యుగ పురుషుల ద్వారా. ఇది నీటి మీద బుడగలాంటి జీవితం, ఇది శాశ్వత జీవితం కాదు. ఇది పరీక్షా జీవితమే, నీటి మీద బుడగలాంటి జీవితం, టెంపరరీ జీవితం. దీన్ని చూసి భ్రమ భ్రమించబాకండి, అర్థమవుతుందా? దీన్ని దీన్ని చూసి మురవమాకండి. నీకు అందమైన భార్య ఉన్నా, అందమైన బిల్డింగ్ ఉన్నా, ఓ పెద్ద జాబ్ ఉన్నా, లేదా నీకు అధికారివైనా, నువ్వు ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, నువ్వు సీఎం అయినా, పిఎం అయినా, మరణం వచ్చేదాకా నీకు ఇదంతా కూడా నీ పదవి కానీ, నీ భార్య కానీ, నీ పిల్లలు కానీ, నీ ఆస్తి కానీ, నీ శరీర భాగాలు కానీ పరీక్షా నిమిత్తం భగవంతుడి అనుగ్రహాలని తెలుసుకున్న వాళ్ళు జ్ఞానులు. మనమందరం ఒకటే. కాబట్టి ధర్మాన్ని మనం కాపాడితే, దైవత్వాన్ని ఎవరికి ఆపాదించకుండా దైవానికి భయపడుతూ దైవ ఆజ్ఞాపాలన చేస్తే దైవం మనకి ముక్తిని, మానవ జీవిత సాఫల్యాన్ని ప్రసాదిస్తాడు. ఇది గ్రంథాలన్నింటి బోధ, చివరి దైవ గ్రంథం అదంతా ధృవీకరించేటటువంటి బోధ. అంటే అలాంటి మంచి సందేశాన్ని విని, మంచి మాటల్ని, గ్రంథాల్లో ఉన్నటువంటి విషయాల్ని తెలుసుకొని, యుగపురుషుల మార్గదర్శకత్వాన్ని తెలుసుకొని అమల్లో పెట్టుకొని మంచిని స్థాపించి మంచికి సపోర్టుగా నిలబడేటటువంటి అదృష్ట భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించమని ఆ అల్లాతోని, ఆ దైవంతోని దువా చేస్తున్నాను, వేడుకుంటున్నాను. వాకిద్ద అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.